ఇది ఎప్పుడు కూడా నా శక్తి కాదు సుమా, గురు భక్తి వల్ల మీకు వస్తున్న శక్తి అది. ఎప్పుడు కంటే గురువు కంటే గురు భక్తుడు గొప్పవాడు, శివుడి కంటే శివభక్తుడు గొప్పవాడు. పయోధిఘనమే పయోధి కన్నను పయోధి దాల్చిన పృథ్వీఘనమ్మగు, పృథ్వీఘనమ్మే పృథ్వీ కన్నను పృథ్వీని దాల్చిన సహస్రఫణియగు శేషుడు ఘనమగు, శేషుడు ఘనమే శేషుని కన్నను శేషముద్రికాలంకృత భాసుర మంజీర ఘలంఘలరావాంక్యత మహామహేశ్వరి పార్వతి ఘనమగు, పార్వతి ఘనమే పార్వతి కన్నను పార్వతినే తన సగముగా దాల్చిన శివుడు ఘనమ్మగు, శివుని కన్న శివ భక్తుడే ఘనమగు స్వామి కూడల సంగమదేవా. అన్నిటికంటే సముద్రం చాలా గొప్పది. ఎందుకని? భూమి ఒక వంతుంటే మిగతా అంతా సముద్రం. ఈ భూమి చుట్టూత మూడొంతులు నీళ్లుంటే ఒక వంతు మాత్రమే భూమి ఉన్నదవునా? సముద్రం చాలా పెద్దది. అంత పెద్ద సముద్రం చాలా గొప్పది అని శాస్త్రం చెప్పారు. కానీ సముద్రం ఎంత పెద్దదైనా ఆ సముద్రం కంటే సముద్రంలో తక్కువగా ఉన్న చుట్టూతూ సముద్రాన్ని భరిస్తూ కూడా మనబోటి మానవులకి దేవతల ఆలయాలకి మూల కారణమై వీరిని మోస్తున్నటువంటి భూమి గొప్పది. కాబట్టి ఈ భూమి సముద్రంలో నిమజ్జనం అయిపోకుండా మునిగిపోకుండా కాపాడుతున్నటువంటి వాడు ఆదిశేషుడు. తన 1000 పడగల మీద నిరంతరం భూమిని మోస్తున్నాడు. 1000 పడగల మీద నిరంతరం భూమిని మోస్తున్న శేషుడు భూమి కంటే గొప్పవాడు. ఇప్పుడు మళ్ళీ ఏమన్నాడు? ఆ శేషుడు గొప్పవాడు కాదు. ఎందుకని? ఆదిశేషుడికి 1000 పడగల మీద భూమిని మోసే శక్తిని ఎవరిచ్చారు? శేషుడికి ప్రతి 1000 ఏళ్లకో, అప్పుడప్పుడు 100 ఏళ్లకో, లేక 10 ఏళ్లకో ఒకసారి నీరసం వచ్చేస్తుంది. ఆయనకు కూడా శక్తి ఉడిగిపోతుంది. అప్పుడు ఆయన కళ్ళు తిరిగిపోతాయట, భూమిని మొయ్యలేనంటాడు. అప్పుడు వెంటనే పార్వతీదేవి తన దివ్యశక్తితో భూమిని మునిగిపోకుండా అలా నిలబెట్టి, ఆధార శక్తితో నిలబెట్టి ఆదిశేషుణ్ణి తన ఎడమ కాలికి గజ్జె కింద కట్టుకుంటుంది. ఆదిశేషుణ్ణి ఒక కాలికి, వాసుకిని మరొక కాలికి గజ్జెలుగా మార్చుకుని శివుడితో కలిసి తాండవ నృత్యం చేస్తుంది. తాండవ నృత్యం చేయటం వల్ల అమ్మవారిలో ఉన్న శక్తి ఆవిడ కాలి గజ్జెలుగా మారిన ఆదిశేషుడికి వాసుకి చేరతాయి. దాంతో ఆదిశేషుడికి మళ్ళీ శక్తి వస్తుంది. ఆయన మళ్ళీ ఒక 1000 ఏళ్ళో, ఓ 100 ఏళ్ళో, 10,000 ఏళ్ళో మళ్ళీ భూమిని మోస్తాడు. మళ్ళీ శక్తి లేనప్పుడల్లా ఆయనకి శక్తిని గ్లూకోజ్ ఇచ్చినట్టుగా అమ్మవారు తన కాళ్ళకి ధరించి నృత్యం చేసి ఇస్తూ ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఆదిశేషుడికి భూమిని మోసే శక్తిని ఎవరిచ్చారు? పార్వతి. అందుకని శేషుని కన్నను శేషముద్రికాలంకృత భాసుర మంజీర ఘలంఘలరావాంకిత మహామహేశ్వరి పార్వతి ఘనమగు.
పోని ఇప్పుడు పార్వతి గొప్పదంటాడా? పార్వతి కన్నను పార్వతినే తన సగముగా దాల్చిన శివుడు ఘనమ్మగు. చివరికి వచ్చేసరికి శివుడే గొప్ప అట్ట పార్వతి కంటే. ఎందువల్ల? పార్వతికి ఆ శక్తి శివుడిచ్చాడు. అర్ధనారీశ్వరుడై తన శరీరములో సగభాగం పార్వతికిచ్చి ఆ పార్వతితో కలిసి ఉండి, గుండెకాయ నువ్వే, ఆ గుండెని లబ్డబ్బని కొట్టుకునేలా చెయ్యి, వామభాగం నీది అని పార్వతిని తన శరీరంలో సగభాగంలో దాల్చి లోకాలను రక్షిస్తున్న శివుడు గొప్పట. పోని ఎంత బాగుంది, శివుడు గొప్పవాడు అంటాడా? ఆఖరికి ఏమంటున్నాడు? శివుడు కూడా గొప్పవాడు కాదు. ఎందుకని? శివుడు కైలాసంలో మాత్రమే ఉండడు. శివుడు నిజంగా ఉండే స్థానం భక్తుల యొక్క గుండె. భక్తుడు తన గుండెని గుడిగా మార్చి అందులో పెట్టి నిరంతరం శివుణ్ణి పూజిస్తున్నాడు. శివుడికి ఆ శక్తి ఎందుకు వచ్చిందంటే భక్తుడనేవాడు ఉండడం వల్ల. అందుకని శివుడు ఘనమ్మే శివుని కన్నను శివుని దాల్చిన భక్తుని మనమది సర్వఘనమ్మగు, శివుని కన్న శివ భక్తుడే ఘనమగు స్వామి కూడల సంగమదేవ. శివుడి కంటే శివభక్తుడు గొప్పవాడు. ఆ మాట శివుడు అన్నాడండి, నాకంటే నా భక్తులే గొప్పవాళ్ళు, కారణం నేను నా శక్తి మొత్తం వాళ్ళల్లో నిమజ్జనం చేశాను గనుక. భగవంతుడి కంటే భగవద్భక్తుడు గొప్పవాడు, గురువు కంటే గురు భక్తుడు గొప్పవాడు. కాబట్టి గురు భక్తులైన మీరు ఉండడం వల్ల ఇన్ని కార్యక్రమాలు సాగుతున్నాయి. మీ భక్తిలో లోపం వస్తే అప్పుడు మొత్తం కార్యక్రమం అంతా రసాభాస అవుతుంది. మొత్తం మీద క్రెడిట్ అంతా మీదే, నా దగ్గరే ఉంది విభూతి బూడిద. ప్రస్తుతం భక్తులు బాగుంటే భగవంతుడు బాగుంటాడు, భక్తులు బాగుంటే గురువులు బాగుంటారు, భక్తులు బాగుంటే జగత్తంతా బాగుంటుంది అనేది భగవంతుడు మనకు అందించిన ఒక గొప్ప సారాంశం. అటువంటి భక్తులకు ఉండవలసిన లక్షణములు ఏమిటి అంటే నిన్న చెప్పాం కదా, విభూతి ధారణము లేదా ఊర్ధ్వపుండ్ర ధారణము, తిలక ధారణము, రుద్రాక్ష ధారణము, తులసి మాలల ధారణము, ఇవన్నీ భక్తులు తప్పనిసరిగా భూమి మీద ఉన్నంత వరకు అలవరుచుకోవలసినదే.